నమస్తే డాక్టర్ గారు, ప్యాంక్రియాస్ అంటే ఏమిటి? ప్యాంక్రియాస్ డామేజ్ అయినప్పుడు ఎన్ని రకాల జబ్బులు వస్తాయి డాక్టర్ గారు?
ప్యాంక్రియాస్ అనగా క్లోమగ్రంథి అని కూడా అంటారు. ఇది మన పొట్టకు పై భాగంలో ఉంటుంది. దీనికి ముఖ్యంగా రెండు ఫంక్షన్స్ అంటాం. రెండు రెండు విధాలుగా పనిచేస్తుంటుంది శరీరంలో ఇది. ఒకటి, అది ఇన్సులిన్ ఉత్పత్తి చేసి మనకు షుగర్ రాకుండా చూస్తూ ఉంటుంది. రెండోది, మనం ఆహారం తీసుకున్న ఆహారాన్ని ఆహారం అరుగుదలలో చాలా ముఖ్యమైన రోల్ ప్లే చేస్తుంది. సో ఈ ప్యాంక్రియాస్ డ్యామేజ్ అయినప్పుడు మనకు రెండు రకాల జబ్బులు వస్తాయి. ఒకటి వచ్చి డయాబెటీస్ అంటే మధుమేహ వ్యాధి, రెండోది వచ్చి అన్నం డైజెషన్కి సంబంధించి, అన్నం అరుగుదలకు సంబంధించి సంబంధించిన వ్యాధులు వస్తాయి. మనం ప్యాంక్రియాస్ జబ్బులు చూస్తే మనకు ముఖ్యంగా మూడు రకాలు ఉంటాయి ఇవి. ఒకటి వచ్చి acute pancreatitis, chronic pancreatitis, pancreas tumours. So మనము అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ అనేది మనం తీసుకుంటే, అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ అనేది మనకు ప్యాంక్రియాస్లో వాపు రావడం వల్ల వచ్చే వ్యాధి. ఈ ప్యాంక్రియాస్లో వాపు రావడం అనేది మనకు ముఖ్యంగా రెండు కారణాలు చెప్పచ్చు. అంటే ఈ రెండు కారణాల వల్ల మాకు మనకు ఈ అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ అనేది మనకు వస్తుంది. దీంట్లో ముఖ్యమైనది ఆల్కహాల్. ఆల్కహాల్ తీసుకో తీసుకునే వాళ్ళల్లో ఈ ఎక్కువ కావడం, ఆల్కహాల్ ఎఫెక్ట్తో ప్యాంక్రియాస్ డ్యామేజ్ అయిపోయి మనకు ప్యాంక్రియాస్ వాపు రావచ్చు. దీన్ని అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ అంటాం. రెండో కారణం వచ్చి పిత్తాశయంలో రాళ్ళు, అంటే గాల్ స్టోన్స్ అంటాం, గాల్ బ్లాడర్ స్టోన్స్ అంటాము. ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ మనకు కిందకు జారినప్పుడు ఈ ప్యాంక్రియాస్ని బాగా వాపుకు గురి చేసి మనకు అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ అనేది రావచ్చు. ఈ అక్యూట్ ప్యాంక్రియాటైటిస్కి ఈ రెండు కారణాలు కాకుండా చాలా కారణాలు ఉన్నాయి, కానీ ఈ రెండు కారణాలే చాలా ముఖ్యమైనవి. ఈ అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ వచ్చినప్పుడు మనకు ఆ పేషెంట్కు చాలా తీవ్రమైన నొప్పికి గురవుతారు. అది నెమ్మదిగా చాలా ఎక్కువైపోయి హాస్పిటల్కి అడ్మిషన్ కంపల్సరీగా అడ్మిట్ కావాల్సిన పరిస్థితి ఉంటుంది. దా కడుపు నొప్పితో పాటు వాంతులు రావచ్చు, జ్వరం రావచ్చు. ఈ అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ అనేది మనకు నొప్పి ఏదైతే నొప్పి మొదలవుతుందో నెమ్మదిగా అది పెరుగుతూ పోయి హాస్పిటల్ అడ్మిషన్ వరకు మనం అడ్మిట్ అయ్యి ఇంజెక్షన్స్ తీసుకున్నంత వరకు తగ్గదు. ఈ నొప్పి కాకుండా అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ అనేది కామర్లు, జాండీస్ జాండీస్తో కూడా మనకు రావచ్చు. సో ఈ అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ గాల్ స్టోన్స్ వల్ల ఏదైతే వస్తుందో దానికి మనం ఫస్ట్ అక్యూట్ ప్యాంక్రియాటైటిస్కి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఆ గాల్ బ్లాడర్ ఆపరేషన్ చేసుకుని ఆ స్టోన్స్ గాల్ బ్లాడర్ తీసుకుంటే పర్మనెంట్గా ఇంక మళ్ళీ రాకుండా ఉంటుంది. ఈ అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ ఒక్కొక్కసారి మనకు ప్రాణాపాయంగా కూడా రావచ్చు. అందుకే మనము ఈ రెండో విషయం ఏంటంటే ఈ అక్యూట్ ప్యాంక్రియాటైటిస్కి ట్రీట్మెంట్ లేదు. అంటే మనకి ఇప్పుడు మలేరియా ఉంది, మలేరియాకు మనం ట్రీ మలేరియా మందులు మింగితే మలేరియా వెళ్ళిపోతుంది, ఇంకా రాదు మళ్ళీ. అలానే అక్యూట్ ప్యాంక్రియాటైటిస్కి మనము ఒక మందో ఇంజెక్షనో వేసుకుంటే అది మాయమైపోతుంది అనేది లేదు. ఏవైతే లక్షణాలు ఉన్నాయో వాటికి ట్రీట్మెంట్ ఉంది కానీ మనకు జబ్బుకు ట్రీట్మెంట్ లేదు. అందుకే అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ అనేది మనము నివారణ అంటే ప్రివెంటివ్ మెజర్సే మంచివి. మనం వచ్చిన తర్వాత మనము ట్రీట్మెంట్ తీసుకోవడము అనేది అంత ఉపయోగంగా ఉండదు. అందుకే అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ ఏవైతే కారణాలు ఉన్నాయో ఆల్కహాల్ తీసుకోకుండా ఉంటే అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ వచ్చే అవకాశం చాలా చాలా తక్కువ. సో మనం రెండో జబ్బుకు వస్తే ఇప్పుడు రెండో జబ్బు క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ అంటాము. క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ అనేది దీర్ఘకాలంగా ప్యాంక్రియాస్లో వాపు వచ్చి దాంట్లో రాళ్ళు తయారు కావడం, ప్యాంక్రియాస్లో రాళ్ళు తయారు కావడం. దీన్ని మనము దీనికి కారణాలు ముఖ్యంగా మనం చూస్తే ఇప్పుడు కూడా అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ లాగానే ఆల్కహాల్ తీసుకోవడం వల్ల వచ్చే వ్యాధి. ఇది ముఖ్యంగా మగవారిలో చూస్తాము. వీటి ఈ దీని లక్షణాలు కూడా మనకు తీవ్రమైన కడుపు నొప్పి రావడం, కామర్లు రావడం. అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ నొప్పితో పోలిస్తే ఇది కొద్దిగా తక్కువగానే ఉంటుంది. కానీ హాస్పిటల్గా ఫ్రీక్వెంట్గా అంటే ఎక్కువ సార్లు హాస్పిటల్ డాక్టర్ని విజిట్ చేయడము, ఇంజెక్షన్స్ తీసుకోవడము అవసరం పడుతుంది. కానీ కొన్ని సందర్భాల్లో ఇది నొప్పి ఎక్కువైనప్పుడు కామర్లు రావడము, తర్వాత వాంతులు ఉండడము, ఇది ఇంకా తీవ్రంగా మారితే అప్పుడు మనము దీన్ని ఆపరేషన్ చేసి ఆ రాళ్ళు తీసేసి ఈ వాపును తగ్గడం జరుగుతుంది. సో ఈ క్రానిక్ ప్యాంక్రియాటైటిస్కి ముఖ్యంగా మనకు రెండు విధంగా విధ విధాలుగా ట్రీట్మెంట్ ఇస్తాం. ఒకటి మందులు, రెండోది వచ్చి మనకు ఆపరేషన్ ద్వారా ఈ వ్యాధికి ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. కానీ క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ ఒక్కసారి మొదలైంది అంటే అది మనతో పాటు జీవితాంతం ఉండేది. ఈ ఏ ట్రీట్మెంట్ కూడా దీనికి సంబంధించిన ట్రీట్మెంట్ మందులు కానీ ఆపరేషన్ కానీ లక్షణాలకే కానీ జబ్బు కాదు. నొప్పి వచ్చినప్పుడు నొప్పి ఇంజెక్షన్ కానీ లేదంటే ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల నొప్పి తగ్గుతుంది. కానీ క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ అనేది పర్మనెంట్గా మనకు పర్మనెంట్గా మనకు క్యూర్ కావడం అనేది ఉండదు. సో అందుకే ఏదైతే కారణాలు ఉన్నాయో దీనికి, ఈ క్రానిక్ ప్యాంక్రటైటిస్కి, ఆ కారణాల నుంచి దూరంగా మనము ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవడం వల్ల ఈ వ్యాధిని నివారించవచ్చు. ఈ ఆల్కహాల్ కాకుండా మిగతా కారణాలు కూడా ఉన్నాయి. ట్రాపికల్ ప్యాంక్రటైటిస్ అంటాం, అది మన నెల్లూరు జిల్లాలో ఎక్కువగా ఉంది. ఇది ఈ ట్రాపికల్ ప్యాంక్రటైటిస్ అనేది కారణాలు ఏమీ ఉండవు. ఆ కారణాలు లేకుండానే ప్యాంక్రియాస్లో వాపు వచ్చి రాళ్ళు తయారవుతాయి. ఈ తయారైనప్పుడు మనము డాక్టర్ గారికి చూయించుకొని ఏ గ్రేడ్లో ఉంది, ఏ స్టేజ్లో ఉందని దాన్ని బట్టి మనము ట్రీట్మెంట్ అనేది ఇవ్వవచ్చు. ఆ తర్వాత మూడో జబ్బు మనం చూసుకుంటే ప్యాంక్రియాస్ ట్యూమర్స్. ప్యాంక్రియాస్ ట్యూమర్స్ అంటే ప్యాంక్రియాస్ క్యాన్సర్స్ కూడా అంటారు. ఇవి చాలా రకాలుగా ఉంటాయి. ఈ ప్యాంక్రియాస్ క్యాన్సర్ అనేది ఇప్పుడు ఎక్కువగా చూస్తున్నాం పేషెంట్స్లో. వీటికి కారణాలు చాలా ఉంటాయి. అదే ఏదైతే మనకు ఆల్కహాల్, స్మోకింగ్, తర్వాత జెనెటికల్గా కూడా ఇది ప్యాంక్రియాస్ క్యాన్సర్ అనేది వచ్చే అవకాశం ఉంది. సో ఈ ప్యాంక్రియాస్ క్యాన్సర్ యొక్క ముఖ్య లక్షణాలు మనం తీసుకుంటే, ఒకటి తీవ్రమైన కడుపు నొప్పి, ఆకలి లేకపోవడం, బరువు తగ్గిపోవడం, కామర్లు. ఈ వీటన్నిటిలో చూస్తే మనకు ఈ దీర్ఘకాలంగా కడుపు నొప్పి రావడం, తర్వాత కామర్లు అనేది ముఖ్యమైన లక్షణాలు ఈ ప్యాంక్రియాస్ క్యాన్సర్కి. రెండోది మనం చూస్తే ఈ ప్యాంక్రియాస్ క్యాన్సర్ లక్షణాలు మనకు కొత్తగా మధుమేహ వ్యాధి రావడం, అంటే డయాబెటీస్ స్టార్ట్ కావడం.